నేర్చుకోవాలండి, ఆ వీరుడి నుంచి మనం నేర్చుకోవాలి. మనం దావూద్ ఇబ్రహీంని అలా చేయగలిగామా? అదే దావూద్ ఇబ్రహీంని మనం పాకిస్తాన్లో వేసేయలేమా? వేసాక ఒకసారి చెప్పలేము. సారీలకి ఏముందంటే వంద సారీలు చెయ్యం మనం. మీరు దయచేసి దావూద్ ఇబ్రహీంని అప్పగించవలసిందిగా కోరుతాం. ఎందుకు అప్పగిస్తారండి? ఇంత అప్పగించేది అప్పడమా ఒడియమా? వాడు పెంచి పోషిస్తుంటే తీవ్రవాదులను మనకెందుకు అప్పగిస్తారండి? అజ్ఞానం. ఒక వీరుడు వచ్చాడు ప్రధానమంత్రిగా, ఇక నుంచైనా అది జరుగుతుందని. వీరుడు వీరుడు కావాలమ్మా దేశాన్ని గురించి ధర్మపన్నాలు వల్లించాలని మేమంతా ఉన్నాం, పద్యాలు పాడతాం. వీరుడు కావాలి, వీరుడు కావాలి. అందుకే నేను మొహమాటం లేకుండా చెప్తా, చాలా మంది ఆధ్యాత్మికత పేరు మీద శాకాహారం మొదలెట్టారు ఈ వచ్చిన కొత్త ఫ్యాషన్. దయచేసి మానేయండి. ఎవరు తినేది వారు తినండి. పౌరుషాలు బ్రాహ్మణ తినద్దనరమ్మ, అందరిని మానేయమని చెప్పండి. అందరూ బ్రాహ్మణులు అయ్యే ప్రయత్నం చేయకండి, మా వృత్తులు పోతాం మేము. మీరు అందరూ మానేశారు, మా వాళ్ళు మొదలెట్టారు. అమ్మవారు, రెడ్లు, కాపులు, ఇతర కులాల వారందరికీ మాంసాహారం నిషేధం చేయలేదు. రోజూ తినమని అర్థం కాదు. నిషేధం ఎందుకు చేయలేదు అంటే హిందూ ధర్మం కోసం అవసరమైతే కర్ర ఇచ్చుకు రావాలమ్మా, పౌరుషం ఇవాళ చాలా అవసరం. మానేసేసి మనం ఏం ప్రకృతి వైద్యం అండి, పొద్దున్నే రెండు దొండకాయలండి, మధ్యాహ్నం రెండు బీరకాయలండి, పొయ్యి మీద పెట్టమండి, పొయ్యి పండి జంతువులు అలా తింటామండి, ఉండగానే కోసుకుంటాం, ఇబ్బంది దేశం. ఏ తినేవాడు అది తినాలి, ఎక్కువ తినద్దని చెప్పి. శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మ. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా. అందుకే సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తినడం రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని బుర్రో ఆయన చెబుతున్నా, నువ్వనే తవురికి అని క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు? అది తప్పు కాదు. ఆయనకి వశిష్ఠుడు తినలేదు, సంతోషించు. రాముడు తినాలి, వశిష్ఠుడు తినకూడదు. అది నీ వృత్తిని బట్టి. బ్రాహ్మణులు కూడా వాడు వేదం చదువుతారు, ఆ ఉచ్చారణ, ఆ పరిస్థితి, ఆ పవిత్రత ఉండకపోతే పాడైపోతుంది. అందుకని బ్రాహ్మణులకు చెప్పారు. వాళ్ళు ఈవేళ రకరకాల వృత్తులు చేసి రకరకాల పడతారు, అందరూ పడతారు, ఎవరు ఏమిటో తెలియదు అసలు. తెలియడం పెద్ద విషయం అని కాదు. ఇవాళ దేశాన్ని కాపాడవలసిందేమో దయచేసి ఆలోచించండి. ఎవరు మన పిల్లల్ని సైన్యంలో చేర్చమే. మా అబ్బాయి ఇంజనీర్ అండి, మా అబ్బాయి మెడిసిన్ అండి, మా వాళ్ళిద్దరు అమెరికా అండి, పోయినా రారండి. గొప్పగా చెప్పుకుంటున్నామే, అందుకోసం ఇక్కడికి వచ్చామే. దేశానికి ఆపదొస్తే మనం రావద్దా? ఏమైపోవాలంటే ఆ సిక్కులు పాపం అమాయకులు, వాళ్ళు వాళ్ళు సైన్యంలో ఎక్కువ చేరతారు. వాళ్ళేనండి ఎంతసేపు సిక్ అయిపోయేది. మనం పట్టించుకోమా దేశాన్ని, మనకు అక్కర్లేదా? మన పిల్లలందరూ డబ్బు సంపాదించే వృత్తుల్లో ఏమాత్రం ప్రమాదం ఉండొద్దు మన పిల్లలు.